Hi hello friends, welcome back to our channel Telugu abbaiprathap.
Hi hello friends, welcome back to our channel telugu abbai Pratap.
ఎలా ఉన్నారండి?
ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీడియోస్ ఒక ప్రైజ్ బర్త్డే నుంచి ఒక four days five days gap వచ్చాయి. సారీ, కొంచెం ఎప్పుడు ప్రాబ్లమ్స్ ఏం చెప్తాంలేండి, ఇప్పటి నుంచి వీడియోలు చేస్తాము. ఈరోజు ఏమంటే ప్రేమలదిన వాళ్ళు నాకు మొన్న గిఫ్ట్ చేసిండ్రు కదా సర్టిఫికేట్ వచ్చినప్పుడు, అది ప్రైజ్ బర్త్డే కట్టుకుందాం అనుకుంటే ఏమో కరెక్ట్ ఈ బ్లౌజ్ సరిగ్గా స్టిచ్ చేయలేదన్నమాట. ఈ గ్యాప్లో అయితే ఈరోజు కుట్టించుకొని ఈరోజు చూపిద్దాం అనేసి ఈరోజు అయితే కట్టుకున్నాను. గ్లోరమ్మ కలర్ బాగుంది కట్టుకో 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 అంటే ఫస్ట్ బ్లౌజ్ అన్నా కుట్టని అమ్మ అంటే కుట్టే ప్రేమలోనే బాగుండదు,
బాగుండదులే గ్లోరీ, బాగుండదు, బాగా కుట్టేదే, జాకెట్ కూడా.
దీన్ని బాగా కుట్టేది ప్రైజ్ అక్కలేసి మనం చేసేలోపే.
ఇంకా ఈరోజు అయితే చిన్నగా స్వీట్ అయితే చేసుకుందాము. ఇంకా మా గ్లోరీ అయితే నేను పోతాను వదినా, కొన్ని రోజులు ఉండి వస్తాను మరి కర్నూలుకి అని చెప్తుంది. ఇంకా అందుకనేసి స్వీట్ అయితే చేయాలని అయితే నేనైతే అనుకున్నాను. ఇంకా ఇద్దరు కలిసి అయితే స్వీట్ చేస్తాను.
స్వీట్ అంటే శనగబేళ్ళతో కొంచెం స్వీట్ భక్షాలు మాదిరి చేయించుకుంటాను అనమాట. హాస్టల్లో ఒకసారి అయితే ఆంటీ కొడుకు బర్త్డే ఉన్నప్పుడు స్వీట్ చేయించిండే, ఇంకా ఆ రోజు తినాలనిపించింది. మరి ఈ రోజు వదిన శనగబేళ్ళతో ట్రై చేయొదిన, ఎప్పుడు మామూలు పప్పు బేళ్ళతో చేస్తావు కదండి, ఇంకా రెండు జడలు వేస్తే తెలుగు అమ్మాయిలు వేసుకొని వచ్చాను. ఎప్పుడు నార్మల్గా వేసుకుంటాను వదిన, ఇట్లా ట్రై చేద్దాం అంటే సర్లే గ్లోరమ్మ. ఈరోజు దాంతోపాటు స్వీట్ చేసుకోవడానికి ఈరోజు అమ్మ నాన్న కూడా ఇంట్లోనే ఉన్నారు. నా మార్క్ లిస్ట్ అయితే వచ్చేసింది, నర్సింగ్ చదివినది చూపిద్దామని మీతో.
ఆగు.
మార్క్ లిస్ట్ అంటే ఏడు గ్లోరమ్మ అని అంటే ఈ నర్సింగ్ చదివినట్టు అది నాన్నని చెప్తాను అనమాట, అర్థం కాదు.
ఆనే
ఇది
ఓకే.
ఈ ఒరిజినల్ తెచ్చుకోవడానికి ఎన్ని తాపత్రయం చూడండి. టోటల్ స్కోర్ వచ్చేసి థౌజండ్కి ఎయిట్ ఫార్టీ సిక్స్ అనమాట.
Eighty four percent.
Okay,
First year second year కలిపి ఎయిట్ ఫార్టీ సిక్స్ అయితే స్కోరు. వదిన ఇది మార్క్ లిస్ట్ చూడు. ఈ ఒరిజినల్ రావడానికి అసలుకి చాలా ఇక్కడ కాలేజ్ అనమాట. ప్రిన్సిపల్ మేడం అక్కడ ఉందంటే కర్నూలుకి వెళ్ళి ఆ రోజుకు ఆ రోజే రాపించుకొని ఇదైతే తీసుకొని వచ్చినాం. ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే.
నిజంగా గ్లోరీ చాలా కష్టపడింది.
సో చాలామంది అడుగుతున్నారు ఏం చదివిందని. సో ఎంపీహెచ్డబ్ల్యూ అనమాట, multipurpose health worker training అనమాట.
W health worker
సో కంప్లీట్ అయింది. సో అదే చూడండి కోర్స్ అయితే. ఓకే, మొత్తానికి ఇంకా ఈరోజు చాలా రోజులు ఏంటంటే భక్ష్యాలు తినక భక్ష్యాలు అయితే చేసుకుందామని అంటున్నారు. సో భక్ష్యాలు అని చాలామంది ఓలిగలు అంటారు, ఇంకొంతమంది ఏదో
బొబ్బట్లు.
బొబ్బట్లు
బొబ్బట్లు బొబ్బట్లు భక్ష్యాలు ఓలిగలు అంటారు అనమాట. సో మా సైడ్ ఎక్కువ భక్ష్యాలే ఇంకా. సో వేరే వేరే పేరు లేదనమాట, ఎందుకంటే ప్రాంతాన్ని బట్టి పేరు ఉంటుంది. సో ఈరోజు చాలా రోజులు అయింది ఏ పండుగ కూడా లేదు ఈ మూమెంట్లో. సో భక్ష్యాలు చేస్తారు కాబట్టి మంచిగా నెయ్యితో వేసి మంచిగా భక్ష్యాలు చేస్తారు. సో ఈరోజు మంచి స్వీట్ అయితే సో భక్ష్యాలు అయితే చేసుకుంటున్నాము.
ఇంకా మా అత్త మా మామ అందరూ ఇంటి దగ్గరే ఉన్నారు, అందుకనేసి ఇంకా స్వీట్ చేసుకొని తినాలనిపించింది.
ఈరోజు కొంచెం
ఇంకా మా
యాక్చువల్ టూ డేస్ బ్యాక్ ఇది ప్లాన్ కానీ లేదా ఈ రోజు పోస్ట్ పోన్ చేసి ఈరోజు చేస్తున్నారు చూడండి.
ఏమో అమ్మ నాన్న కూడా తినాలంటే హాస్పిటల్ లేకుంటే పనికి పోతుండ్రు అనమాట. ఈరోజు కొంచెం వర్షం వర్షం పడేటట్టుందని పని క్యాన్సిల్ అయ్యేది. అమ్మ నాన్న కూడా ఇంట్లోనే ఉన్నారు, అందరితో తినాలని రాసి పట్టింది.
ఓకే, ఏమేమి కావాలో మొత్తం దానికి స్టార్ట్
స్టార్ట్ చేద్దామంటే దానికి కావాల్సినవి
అన్నీ కావాల్సినవన్నీ అయితే ఒకసారి అయితే చూపిస్తాను.
చేసేయండి.
మా ప్రైజ్గా స్నానం చేసి రెడీ అయ్యి
రెడీ చేసి పడుకునేలోపు నా కోడలు మేకప్ పోయేదే. అంతలోపు నేనైతే మేకప్ వేసుకొని వచ్చాను. మేకప్ అంటే ఏముండదు,
ఓకే, వర్షం పడుతుంది, తొందరగా చేసి తినేద్దామండి.
నేను కూడా ఒక గంట ముందు అయితే శనగబ్యాళ్ళు అయితే నానబెట్టానే.
ఒక గంట ముందు
ఇంకా బాగా అయితే నానబెట్టే ఒక రెండు విజిల్కి అయితే ఇంకా కుక్కర్లోనైతే పెడతాను. ఇంకా బ్యాళ్ళు అయితే ఇంకా శనగబ్యాళ్ళు అయితే ఒక గంట సేపు అయితే నానే కదా. ఇప్పుడు కుక్కర్లోనైతే ఒక రెండు విజిల్లు అయితే పెట్టుకుందాము. ఉడికిన తర్వాత ఇంకా మనం పూర్ణం తయారు చేసుకొని అయితే ఇంకా పిండి మైదా పిండి తెచ్చుకున్నాను, మైదా పిండి కూడా కలుపుతాను.
కలుపుకొని అంతే దాంట్లో కలిపేది సరిపోతుంది. శనగబయలతో తొందర అవుతాయి, తొందర తినాల, ఎక్కువ రోజులు నిలువ ఉండవు కదా అది.
ఇంకా పొంగకుండా అంటే కొంచెం అంతా ఆయిల్ అయితే వేసి పొంగు వస్తే పొంగుతుంది అనమాట, అందుకనే
కుక్కర్ జాగ్రత్త పెద్దదంతా
అంతే.
ఆ విజిల్ వచ్చేసరికి పిండి కలుపుకుందాం.
మైదా పిండి అయితే బాగా కలుపుకుందాము. కప్పు శనగబేలకైతే రెండు కప్పులు పిండి అయితే వేస్తాను, మైదా పిండి.
ఈ భక్షాలకి మామూలుగా ఫెస్టివల్స్ ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు వేకు జామునే లేసి అమ్మ బ్యాళ్ళు ఉడకబెట్టి ప్రేమలమ్మ లేసి దాని బ్యాళ్ళు ఉంచిన నీళ్ళతో చారు చేసి ఎంత ప్రాసెస్ జరుగుతుంది చూడండి. ఈరోజు మేము పొద్దునే స్టార్ట్ చేసుకుంటున్నాం. ఎంతైనా పండుగ ఉన్నప్పుడు వేరే ఉంటుంది కదా.
అంటే పండుగ అంటే పండుగలా సంబరంగా ఉంటుంది. ఇంకా మైదాపిండి అయితే
ఇప్పుడు చెప్పు.
మైదాపిండి అయితే జల్లెడ పట్టడం అయితే అయిపోయింది. ఇంకా ఇంకా భక్షాలకైతే బాగా అదం చేసుకోవాలని అంటారు మా భాషలోన. ఇంకా
పిండి బాగా కలుపుకోవడం అనమాట, భక్షాలకు తగ్గట్టు దాన్ని అదును చేసుకోవడం అంటాం మేము. ఆయిల్ తర్వాత
తర్వాత
అమ్మంటే బాగా కలిపిస్తుంది పిండి, బయట పోయింది ప్రైజ్ని ఎత్తుకొని, లేకుంటే వీడియోస్ చేపి పాపలు ఇంకా.
ప్రైజ్ తొందరగా లేస్తుంది. మా ఇంట్లో బాగా నిద్రపోవాలంటే ప్రశస్త ప్రిన్సీనే.
నిన్న ప్రశస్తని మా ఇంటి పక్కల తాత వరుస అవుతాడనమాట. ప్రశస్తని స్కూల్ పోయేటప్పటి నుంచి ఏం ప్రశస్త వాళ్ళు సందడి లేదు మెత్తవన్నారా అని అని అన్నాడంట. అంటే ఏం సందడి లేదు కనిపిస్తలేరని. అమ్మ తాత ఏమంటావో వింటివా అమ్మ అంటే, ఏమని అమ్మ అంటే మేము స్కూల్ పోయినప్పటి నుంచి మెత్తగా ఏమనంటామా అని చెప్తుంది వాళ్ళ అమ్మకి.
నానుడు మనం మెత్తగేరంటే ఇంటికాడ ఉంటావు ఎట్లా అంటే మరి మెత్తగేడు అనలేవా తాత అని చెప్తుండేది ప్రశస్త.
అంటే పక్కన అనమాట అరుపులు అన్ని వినిపించేటివి, ఇప్పుడు సైలెంట్ ఉంది మీ ఇల్లు అనే మాట అట్లా అన్నాడు ఆ మామ. ఆ పాప అట్లా చెప్తుంది.
ఈరోజు ప్రశస్త వాళ్ళకి చపాతి బెండకాయ చేసి పంపించారా. ఇంకా పెద్ద పాప ఉంటుంది కదా, పాపకు చెప్పి పంపించాం, మరి తింటే బాగుండే.
తింటారులే ఒకసారి, ఏమంటే మనం కొంచెం
తింటారు ప్రశస్త తింటుంది, ప్రిన్సీ కొంచెము అక్కడ ఇక్కడ చూసుకుంటుంటుంది, నిదానం తింటారనమాట. అట్లే అలవాటు పడుతుంది. మనము రోజు అట్లే పోతే ఇంకా అదే అలవాటు పడుతుంది పిల్లలు, కానీ అంతే ఇంకేం లేదు.
లేదంటే ఒక క్యారల్ బాక్స్ మిగిలి ఇంటికి తెస్తారు కదా, అందుకే ఇంకా స్టార్టింగ్లో పోయి తినిపిస్తే బాగుంటుందని.
ఇంకా పిండి కలిపేది కూడా అయిపోయింది.
ఏమ్మా ఆయిల్ వేసిన పొంగుతుంది కదమ్మా.
మరి ఇంకా ఇంకొక విజిల్ వస్తే ఇంకా బ్యాళ్ళు అయితే ఉడికింటాయి.
అంటే గ్రైండర్కి ఏం అవసరం లేదు కదా.
ఏం అవసరం లేదు పప్పు కట్టుతోనే, ఎందుకంటే ఒక గంట సేపు నానబెట్టింటాం కాబట్టి బాగా నానింటాయి.
వాయబ్బా
ఇంకా ఉడికేటప్పటికి ఇంకా అప్పటికే సగం నానింటాయి, ఉడికిపెట్టేసరికి ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటాయి. మనం బెల్లం తగినంత వేసి ఇంకా పప్పు కట్టుతోనైతే బాగా అదుముకోవాలా. రెండో విజిల్ కూడా వస్తుంటుంది.
విజిల్ అంటే భలే భయం ఉంటుండే చిన్నప్పటి నాకు.
అసలు నాకు ఫస్ట్లో పెట్టేకే వస్తుంది లేదు. ఆ కుటుంబంలో ఉన్నప్పుడు అయితే ప్రతాప్నే లేపి పెట్టివా పెట్టివా అని అడుగుతుంటే
నాకు కూడా మొన్నటి వరకు రాకుండా భారతంతా చూపించుకుంటే.
అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా
ఆలోపు కావాల్సిన పదార్థాలు కొన్నేలండి, ఏం లేదు ఎక్కువ. బెల్లం, సోపు, సొంటి, ఏలకులు కదా, ఏలకులు, నెయ్యి, ఆయిల్. ఇంకా
కావాలంటే ఉడకలేకుంటే పెట్టుకుందాము. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా పూర్ణం అయితే రెడీ చేసుకుందాము.
పప్పు కట్ట కావాలి కదా అట్లా.
ఇంకా శనగబెల్ల అయితే ఈ మాత్రం అయితే ఉడికేదే. ఇంకా పప్పు కడతానైతే ఇంకా బాగా మెత్తగా చేసి
బెల్లం కలుపుకొని రామేసుకోవడమే, అంటే గ్రైండర్ బదులు పప్పు కట్టుతో అదుముకుంటుంది అనమాట. కొంచెం కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి కదా, తెలుసు కానీ కరెక్ట్ చేయనీకి రాదంతే.
చేస్తారు. మా గ్లోరీ కూడా బాగా చేస్తుంది.
చేస్తే చేసినట్ట లేకుంటే లేదా అంటే అది ఇప్పుడు బాగా చెప్తుంది చూడండి. కడితే కొంచెం ఇట్లా అనుకుంది పొడి పొడి చేసుకుంటూ బెల్లం నువ్వు అట్లాను నేను చేస్తాను.
లే
ఇంకా బెల్లము అండ్ అలాగే శనగబెల్లం వేసి మనం కలుపుకోవాలి చూడండి.
వేస్తుంది గ్లోరీ వేస్తుంది వేస్తుంది.
ఇంకా ప్రమీల పూర్ణమైతే అయిందనమాట. ఇంకా సో దగ్గరకు అయింది.
ఇవి వేస్తే మంచి స్మెల్ వస్తుంది కదా.
యాలకులు సొంటి సోప్ అయితే గ్లోరీ అయితే దంచుతుంది. నేనైతే ఇంక పూర్ణం అయితే రెడీ చేసేనే. దీంట్లోకి వేసి ఒకసారి ఇట్లా పప్పు కడుతూ అదిమితే ఇంక పూర్ణం అయితే రెడీ అయినట్లే. ఇంకా లే వాసన పడుతుంది. పూర్ణం అయితే రెడీ అయింది. ఇంకా అలాగే పిండి కూడా బాగా అదినయ్యేదే.
పిండి కూడా బాగా అదునయ్యేది. దీన్ని ఆయిల్తో కొంచెం కలుపుకోవాలి కదా అది.
కొంచెం కలుపుకొని అయితే ఇంకా మనము భక్ష్యాలు అయితే రెడీ చేద్దాము. ఇంకోటి ఏమంటే శనగ బెల్లకి వచ్చేసి ఎక్కువ బెల్లం పట్టదు, మాకు కొంచెం తీపి ఎక్కువ ఉండాలని కొంచెం బెల్లం ఎక్కువ వేసి అయితే రా పప్పు కట్టను అయితే అది మేమన్నమాట. అందుకనేసి కొంచెం
పూర్ణం ఎంత మెత్తగా ఉంటే భక్షాలు అంత మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. జాగ్రత్త చేయాలి అంతే, ఓకేనా?
సరేలే మేము తొందర తొందర అయితే ఇంకా చేస్తాము. ఎందుకంటే ఇంక మా అత్త ఈరోజు ఇంటికాడ ఉన్నది, నలుగురు పిల్లల్ని పట్టుకొని అయితే ఉంది.
ఆడ పట్టుకొని
ఇంకా తొందర తొందర అయితే భక్ష్యాలు అయితే చేస్తే ఇంక మా అత్త కూడా వచ్చి కొంచెంసేపు తిని అట్లా కొంచెం నిద్రపోతే ఇంకా నాలుగైతే టైము. తొందర తొందర అయితే భక్ష్యాలు అయితే చేద్దాము.
అంతలోపు నా కోడళ్ళు ఇద్దరు వస్తారు స్కూల్ పోయిన వాళ్ళు. ఇంకా
ఇంకా పిండి అయితే అదం చేయడం అయితే అయిపోయింది. ఇంకా పూర్ణం కూడా రెడీ అయ్యేదే. తొందర తొందర అయితే భక్ష్యాలు అయితే చేసేద్దామండి. ఇంకా పెంచి అంటిస్తాము, మంట అంటిస్తాము. అది ఇట్లా దాంట్లోకి వేస్తాము. పిండి మాటకు చాలా మెత్తగా బాగా అదినేదే. భక్ష్యాలు అప్పుడు ఇట్లా రావాల, దండి చేసినప్పుడు ఒక్కోసారి అదును తగ్గితే తప్పితే ఇంకా చాలా కష్టం అవుతాయి,
భక్ష్యాలు తునిగిపోవడం లేదంటే సరిగా లేకపోవడం అట్లా జరుగుతుంది.
జరుగుతాయి.
హ్యాపీ బర్త్డే
ప్రశస్త వాళ్ళు అయితే ఇంకా ఎప్పుడైనా కరెంట్ పోయినప్పుడు కొవ్వొత్తి వెలిగించినా కూడా హ్యాపీ బర్త్డే అని పాడుతుంటారు పాటలు.
ఈ బర్త్డేలు చేసి చేసి పిచ్చెక్కిపోయింది అందరికీ.
అంటే మన ఇంట్లో దండికి కాబట్టి అట్లా కనిపిస్తుంది. ఒకరు ఇద్దరు ఉన్న వాళ్ళకైతే సంవత్సరం వచ్చేంత వరకు కనిపించదు. మా ఇంట్లో ఐదు మంది కాబట్టి సంవత్సరంలో ఐదు బర్త్డేలు అన్నప్పుడు.
చాక్లెట్లు మంచికి పోయినప్పుడు వీధిలో వాళ్ళు కూడా అట్లే అంటారు అనమాట, ఏ మగ్గోళ్ళు ఒకరు మించి ఒకరు వస్తారు అని. అంటే ఒకరి తర్వాత ఒకరు.
ఐదు బర్త్డేలు కాబట్టి ఇంక అంతే.
బ్యాళ్ళకు వచ్చిన కవర్ ఇట్లా యూజ్ చేస్తావు కదా, భక్షాలకు సపరేట్ కవర్ ఉంటుంది కదా. ఏమోలే ఇంకొన్నిటికి.
అయినా మేము అన్ని చేరు రెండు చీరలు వేసినా కూడా ఇట్లా కవరే చేసుకొని చేస్తాం ఎక్కువ.
కొంచెం చిన్న సైజులో చెయ్యి,
చిన్న సైజే చేస్తాను,
బాగా ఫస్ట్ భక్ష్యం కోసం అయితే నేను రెడీ. ఇంకా
చిన్న చిన్నగా చేస్తుండ.
చిన్నగానే చెయ్యి.
నెయ్యి వేసుకుంటే బాగా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా
ఇంకా ఫస్ట్ పక్షం అయితే కాలుతుండదు, ఇంకోటి కూడా రెడీ చేస్తాను.
తిప్పేస్తుంటే కదా నేను అవతలకి వచ్చి
వస్తావా యువతలకి?
నెయ్యి వేసేవు కదా బాగా పొంగుతుంది. ఫస్ట్ భక్ష్యం అయితే రెడీ. భక్ష్యం అయ్యేలోపు భక్ష్యం కొట్టేయాలంటే అమ్మ ఉంటే మాత్రం తొందర తొందర పెడుతుంది.
ఇంకా రెండోది కూడా వేసానా. ఇంకా తొందర తొందర అయితే అన్ని ఇట్లే కంప్లీట్ చేస్తాము.
సర్కిల్ కలర్ ఫ్రెండ్స్, నేతి బొబ్బట్లు అనమాట. ఇంకా ప్రమీల కూడా ఆల్మోస్ట్ చేసేసింది చాలా, నన్ను దగ్గరకైందిలేండి.
అన్ని భక్షాలు కాల్చలే పోపుకే చచ్చిపోతుంది ఇక.
ఎస్ ఇగోండి ఇక్కడ దాకా అయినాయి అనమాట. Four and I already eat one. ఐదు అయినాయి, నేను ఒకటి తినేసిన,
టేస్ట్ ఎట్లుండదు అని ఫస్ట్ ఫస్ట్ అన్నకి చెప్తాం అనమాట.
బాగుండింది. సో అందుకే నేను తినేసిన.
టేస్ట్
ఇంకా తొందరగా చేయండి, తలా ఒక రెండు తినేద్దాం అందరు కలిసి.
ప్రైజ్ వచ్చి పూర్ణం ఎత్తుకోపోయి కొంచెం అప్పుడే.
ఇంకా భక్షాలు చేయడం అయితే అయిపోయింది. ఇంకా అందులోకి వచ్చేసి ఇంకా మజ్జిగ మిరకాయలు కూడా అయిపోయినాయి. ఇంకా అంటే బ్యాళ్ళ కొట్టు అంటారు కదా, దాంతోనైతే ఇంక నేను చాలా చేస్తున్నాను.
ఇందాక బ్యాళ్ళు ఉడకబెట్టిన నీళ్లు పైన ఉంటాయి కదా, దాన్ని బ్యాళ్ళ కట్ట అంటాం అనమాట. దాంతో చారు అయితే చేస్తుంది.
చారు అయితే చేస్తాము, బాగుంటుంది చార, అందుకనే చేస్తున్నాను.
మధ్యాహ్నంకి వెళ్ళిపోతాం ఇంకా తినడానికి.
ఇంకోటి గ్లోరీ హాస్టల్లో ఉండి ఇంటి ఫుడ్ మిస్ అవుతుంది, అందుకనేసే ఇంకా తిందాం అనిపించింది అని చెప్పింది.
తినాలా తినాలనిపిస్తున్నాయి నాకు భక్ష్యాలు.
అందుకనేసే ఇంట్లోనే సింపుల్గా అయితే భక్షాలు అయితే చేసేనే. ఇంకా అందరైతే తినాలా. ఇంక మా అత్త అయితే ఉంది, మా మామ ఇప్పుడే బయటికి పోయిందంట. కరెక్ట్ తినే టైంకి ఉండు, ఎప్పుడో ఒకసారి ఉంటాడు. ఇంకా షార్క్ అయితే టమోటాలు కరివేపాకు అన్నీ వేసేనా, బాగా మగ్గుతున్నది.
చింతపండు నానబెట్టుకొని
చింతపండు రసం కూడా వేస్తాను.
హాల్లో పెడతాను, తిందాం పండు అందరి.
తిందాం పండు.
నా భక్ష్యాలు నా కోసమే ఈరోజు వదిన అయితే చేసేది.
నన్ను ఇంటికాడ దానికి ఇలా బచ్చాల పండగ బాగా
మొన్నటి నుంచి అనుకునే మీరు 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 తినాలని పొద్దు కుదరలేదు.
ఇల్లు తెస్తాను పండుగ.
ఆటికి పోతావు,
భక్ష్యాలు ఎంతవరకు అమ్మకాడ ఉండదు, గ్రేడే లేకుంటే ఉండదు ఆ పాప. తిందాం రా ప్రైజ్ మనమే వాళ్ళ అక్కలు లేరు, పండగ ఇంటికాడ ప్రైజ్ అమ్మ ఒకటే ఉంటది. రా ప్రైజ్
ఇప్పుడమ్మా రెండు బిస్కెట్ల పళ్ళు తినేదాడా,
వస్తారు ఇంకా టైం అయింది.
బిస్కెట్ ప్యాకెట్ రెండు తినేదే.
రెండు తినేదే. ఆయరమ్మ చిన్న పాప వాళ్ళిద్దరు కలిసి మూడు, ఈ అమ్మ రెండు.
దాండి దాండి తిందాం దాండి.
ఇంకా తినేద్దాం, చాలా ఆకలి అవుతుంది.
ఏమేమి
ఇంకా కరెక్ట్ అన్నం తినేపాటికి త్రీ అవుతుంది అనమాట టైము. సో మూడు గంటల కూడా భోజనం చేయాలి. మా ప్రమీల చార్జ్ చేయడం వల్ల ఎక్కడ దాకా అవుతుందో ఏమో.
అయిపోయి
భక్షాలు తినే లోపల అవుతుందంట. సో తినేస్తాం. చాలా రోజుల నుంచి గ్లోరీ కూడా గ్లోరీ హాస్టల్లో ఉండడం వల్ల తినాలనిపిస్తుంది అన్నందుకు ఇమీడియట్గా ప్రమీల రెడీ చేసి చేసిందనమాట.
సిమ్ముకు పెట్టాను.
సో తినేద్దాం హ్యాపీగా, ఓకేనా?
ఆడే దాంట్లో నేను ఫోన్లో వీడియో
ఫోన్లోకి చెప్పు, వీడియోలో చెప్పు, ఇక్కడ చెప్పుగా.
చెప్పు.
బచ్చాలు తిందాం రండి ఫ్రెండ్స్ అన్న.
బాయ్ చెప్పు ప్రైజ్. భక్షాలు తిందాం రండి ఫ్రెండ్స్ అని. ఒక స్పూన్
కూర్చోరా.
నెయ్యి అది
నెయ్యి. అయ్యి
అక్కడ పెట్టాం.
కరెక్ట్ అయిన సమయానికి లేడు కదా నాన్న. నాన్న రాకున్నా నాన్న వచ్చేంత వరకు ఉంటే
మూడు పూట్లే అప్పుడు తింటాడు.
మజ్జిగ మిరపకాయలు కాంబినేషన్. వంకాయ కర్రీ కూడా బాగుంటుంది దీంట్లోకి. కాకపోతే ఇంకా
నెయ్యి వేసుకున్నాను.
యాక్చువల్ భక్షాల్లో ఫ్రెండ్స్ నూనె అంటే గుత్తి వంకాయ తినొచ్చు, అండ్ నార్మల్ వంకాయ కర్రీ చేసుకోవచ్చు. అలాగే మన పచ్చిగా అనమాట ఉల్లిగడ్డ అంటారు కదా, పెద్ద ఉల్లిగడ్డ పెద్ద ఉల్లిపాయ అది తినొచ్చు, మజ్జిగ మిరపకాయలు తినొచ్చు. బట్ ఇన్ని లేవు కానీ జస్ట్ ఉన్నాయి మజ్జిగ మిరపకాయలు ఉన్నాయి, వాటితో తినేస్తాం. అండ్ చారన్నం నెయ్యి తినే వాళ్ళకి
నేను తింటానే, ఇష్టం నాకు.
మేము అందరు తింటాం,
తినండి, ఓకే, తింటే మంచిదే, హ్యాపీనే కదా. ఓకే, నాకు నెయ్యి వద్దులే, మామూలుగానే ఇచ్చే తింటా.
నువ్వు కూడా తిను.
మిరపకాయలు వేసే రెండు.
నాయనకిస్తావా?
సరే తినేయండి, మంచిగా హ్యాపీ తినేయండి. ఆ చారన్నం కూడా తినేద్దాం. వచ్చినాక మా నాయనకి ఇవ్వండి. అండ్ ప్రశస్త ప్రిన్సి వాళ్ళందరూ రావాలి.
ప్రశస్త ప్రిన్సిపాల్కు ఉన్నాయి, వినోదానాలు కూడా వేసి ఇచ్చాము అప్పుడే.
విన్నది వాళ్ళకి ఇచ్చినారా? హ్యాపీ.
అవతలు చేసుకునే యువతలకి, యువతలు చేసుకునేది అవతలకి ఖచ్చితంగా అయితే పోతూనే ఉంటుంది.
సో ఫ్రెండ్స్ మంచిగా ప్ర- ప్రమీల నెయ్యి వేసి అయితే ఇచ్చింది.
బెల్లం గిల్లం బాగా వేయాల.
సరిపోయేదే. తిందాం రాండి ఫ్రెండ్స్.
మొత్తానికి తినాలనుకున్నాం, ఇంకా తినేసినాం ఫ్రెండ్స్, తినేస్తున్నాం. అండ్ ఈరోజు కోరిక అయితే నెరవేరింది, హ్యాపీ.
దీంట్లోకి భలే ఉంటాయి మంచి మిరపకాయలు బచ్చాలకి.
తినేస్తారు ఇంకా.
తిందాం రండి ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాం, బాగుంది.
మా నా మార్క్ లిస్ట్ వచ్చేదే చూపిస్తాం అన్నకు ఫస్ట్ దాంట్లో వీళ్ళను.
వచ్చిందా?
ఎస్ వచ్చింది, చూసేసినాం.